హాయ్ అండి.
నమస్తే సార్.
ట్విట్టర్ స్టార్ కేటీఆర్ ట్విట్టర్లో ఏ పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ ఉంటాడు. దానివలన బీఆర్ఎస్ చాలా రకాలుగా నష్టపోయింది, ఎన్నో రకాలుగా బీఆర్ఎస్ని నష్టపరిచాడు అంతకుముందు కూడా చాలా సందర్భాల్లో. అలాగే ఇప్పుడు మళ్ళీ మొన్న ఒక ట్వీట్ ఒకటి వేశాడు, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో చాలా అభివృద్ధి చేశాడు, చాలా డెవలప్మెంట్ చేశాడు, కానీ ఎందుకు ఓడిపోయాడో మాకు అర్థం కావట్లేదని చెప్పి ఒక ట్వీట్ వేశాడు. సార్ అంతకుముందు మా ఏదో మాట్లాడారు, దాని గురించి కూడా మాట్లాడతానని మీరు చెప్పారు సార్, అది ఒక విషయం. ఇంకోటి విజయశాంతి కూడా ఆంధ్రాలో సినిమాలు చేసి, ఆంధ్ర హీరోలతో సినిమాలు చేసి ఇలా వేల కోట్లు గడించి ఇవాళ జీవితంలో నిశ్చింతగా కూర్చొని తింటున్న విజయశాంతి తను కూడా ఏదో నోరు పారేసుకుంటుందని చెప్పి మీరు అన్నారు. వీటన్నిటి గురించి ఎలా విశ్లేషిస్తారు మీరు?
సార్, మీరు అడిగిన ప్రశ్నలో ఒకటి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి కేటీఆర్ గారు, ఒకటి విజయశాంతి గారు.
బస్
మరి మనం ఆ విషయాలు మాట్లాడుకున్నట్లయితే కేటీఆర్ గారు ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది? ఫస్ట్ మనం ఆలోచన చేసినట్లయితే, అయ్యా మీ టీఆర్ఎస్ పార్టీ కన్నా ముందు, అయ్యా ఇప్పుడున్నటువంటి మీ బీఆర్ఎస్ పార్టీ కన్నా ముందు ఉద్భవించినటువంటి పార్టీ తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ తండ్రి గారైనటువంటి కచరా, అంటే రేవంత్ రెడ్డి గారి భాషలో కచరా అయినటువంటి మీ తండ్రి గారికి ఇది స్పష్టంగా తెలుసు. ఒకప్పుడు ఇదే నారా చంద్రబాబు నాయుడు గారి కోసం కరచాలనం కోసము క్యూలో నిలబడ్డది వాస్తవం కాదా?
ఓకే.
సార్ నన్ను చూడండి నన్ను చూడండి అని పదే పదే చంద్రబాబు గారి మెప్పు కోసం పరితపించింది వాస్తవమా కాదా?
బాబు గారు డయాస్ మీద ఉంటే ఈయన కింద ఉండి కరచాలనం కోసం.
ఇది అక్కడికే వస్తున్నాను సార్, నేను అక్కడికే వస్తున్నాను. నేనేమంటున్నానంటే కేటీఆర్ గారు మీరు ఒకసారి మీకు మీరుగా స్వీయ విమర్శ చేసుకోండి. తెలంగాణ ఇప్పుడు హైదరాబాదు ఇన్ని కోట్ల బడ్జెట్ మీరు సంవత్సరానికి దాదాపు 2,50,000 కోట్ల పైమాట పెడుతున్నారు అంటే అది ఎవరి కృషి, ఎవరి పట్టుదల? ఒకవైపు ఏమో మీ తండ్రి గారు వచ్చి ఆంధ్రాలో బీఆర్ఎస్ పార్టీ ఓపెన్ చేస్తాడు, బీఆర్ఎస్ ఇన్ఛార్జిని పెడతాడు, మహారాష్ట్రకు పోతాడు, అక్కడ నేనే అంటాడు, 500 కార్లతో ర్యాలీగా పోతాడు మీ తండ్రి గారు. ఒకవైపు ఏమో నేషనల్లో నేనే ప్రత్యామ్నాయం అని చెప్పేసి ప్రకటిస్తాడు స్వయం ప్రకటిత మేధావిలాగా. ఇది ఒక అంశము. నీవేమో నువ్వు వేసే ట్విట్టర్లో వేసే రెట్టల వల్ల మీ తండ్రి గారికి మీ పార్టీకి ఏ విధంగా నష్టం జరుగుతా అనేది మీ తండ్రి గారు చెప్పుకోలేక 90 ml ఎక్కువ వేస్తూ ఉన్నాడు రోజు. ఒకవైపు నీ ద్వారా నీ పార్టీకి నష్టంతో పాటు మీ తండ్రి గారి ఆరోగ్యాన్ని కూడా నష్టం చేకూరుస్తున్నావు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఏమంటున్నావు? గతంలో ఎలక్షన్కి ముందు ఏమన్నావు? నీ రెండు నాలుగుల ధోరణి ఇప్పుడు చెప్తాను విను కేటీఆర్ గారు. గతంలో ఎలక్షన్కి ముందు మీరు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి మా ఫ్రెండ్ ఒక అతను వెళ్ళాడు ఆంధ్రప్రదేశ్కి, వెళ్తే అక్కడ రోడ్లు దారుణంగా ఉన్నాయి, కరెంటు లేదు, ఏమీ లేదు అని నువ్వే ప్రకటించావు. అంటే అప్పుడు ఎలక్షన్ ప్రచారం కోసం కంపేర్ టు ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణలో నేను బాగా చేశానని చెప్పి ఒక పంపు చేసుకున్నావు సోషల్ మీడియా వేదికగా. మరి అప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బాగా చేస్తే ఎలా ఓడిపోయాడో ఆశ్చర్యకరంగా ఉంది అని అంటున్నావు. కేటీఆర్ గారు ఒక మాట చెప్తా, వయసులో మీకంటే చిన్నవాడైనా అవ్వచ్చు, కానీ నాకు తెలిసిన విషయం పెద్దలు అంటే అనుభవజ్ఞులు చెప్పిన మాట మీరు మరొకసారి గుర్తుకు చేస్తా ఉన్నా. నేను ఎలా ఓడిపోయానో, నా పార్టీ ఎలా ఓడిపోయిందని తెలుసుకోవడం కనువిప్పు, అవతలి వాడు ఎలా గెలిచాడని ఆలోచన చేయడం అహంభావము. ఈ రెండిటికి తేడా తెలుసుకోండి కల్వకుంట్ల తారక రామారావు గారు అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. నువ్వు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎలా ఓడిపోయాడో అని ఆలోచిస్తున్నావు తప్పితే నా పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అంతా వెళ్ళిపోతా ఉన్నారు గంపగుత్తగా అని ఏ రోజైనా మీ పార్టీలో మీరు స్వీయ విమర్శ చేసుకున్నారా? ప్రధానమంత్రి మోడీ గారి కోసమో, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆతిథ్యం కోసమో ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నది వాస్తవమా కాదా?
ఎస్
పేరుకేమో నేను మోడీని ఢీ కొడతా, మోడీ కేడీ అంటివి, అదంటివి ఇదంటివి ఎలక్షన్ ప్రచారంలో. ఈరోజు అదే మోడీ కరచాలం కోసం వెంపర్లాడడం నిజమా కాదా? నీ పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి అర్హత ఉందా లేదా ఇక్కడ పార్టీ పెట్టడానికి? ఎందుకు లేదంటున్నావు? గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కూడా మీకు చెప్తా ఉన్నాను కేటీఆర్ గారు, గతంలో మీ తండ్రి గారైనటువంటి కచరా గారు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒకప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఎంత అంటే జానడంతా అని ఇట్లా చూపించినోడు. మరి ఈరోజు అదే జానడు ఎంత అయిందో మీరు చెప్పాలి. 2,50,000 కోట్ల పైమాట ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు మీ రాష్ట్రానికి. ఆదాయం అంతా మీ దగ్గర వదిలేసి ఆంధ్రాకి వెళ్ళి కట్టుబట్టలతో ఆయన పరిపాలన స్టార్ట్ చేశాడు. మీరు అంతటితో ఆగారా? చంద్రబాబు నాయుడు డర్టీయెస్ట్ పాలిటీషియన్ అంటివి, చంద్రబాబు నాయుడు అదంటివి ఇదంటివి, లాస్ట్కి ఆయన్ని వాడుకోవడమే నీ రాజకీయ లబ్ధి కోసమే వాడుకున్నావు తప్పితే నీకు నువ్వుగా ఏ రోజు పరిపాలన చేసి ఉంటే ఆయన విమర్శించాల్సిన పని నీకేమొచ్చింది? మరి ఈరోజు ఆయన నిన్ను విమర్శిస్తున్నాడా? నీ పేరు కూడా ప్రస్తావిస్తున్నాడా ఎక్కడైనా?
ఎస్.
నిన్న కూడా తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో కొంతమంది కొంతమంది అని అన్నాడే కానీ నీ పేరు కూడా ప్రస్తావన ఉచ్చరించడానికి అతని మనసు రావట్లేదు సార్. ఇది సార్ కావాల్సిందేది. నాయకుడిగా ఎదగాలి అంటే ఒకరిని తొక్కి పైకి రావడం కాదు, మనం ఎదుగుదలతో పాటు 10 మంది నాయకులను తయారు చేయగలగాలి. పోనీ నీ దగ్గర ఉన్న వాళ్ళలో ఎంతమంది నాయకులు అయ్యారు? అంతా తెలుగుదేశం పార్టీని గంపగుత్తగా పార్టీలోకి చేర్చుకుంటేవి. మీ కేటీఆర్ మీ సుపుత్రుడేమో కలవకుంట్ల తారక రామారావు కాస్త రేవంత్ రెడ్డి గారి భాషలో రకుల్ రావు అయిపోయా.
అవును, అసలు కేసీఆరే తెలుగుదేశం.
అది అందరికీ తెలిసిన విషయమే సార్. రేవంత్ రెడ్డి గారైనా, కడియం శ్రీహరి అయినా, తలసాని శ్రీనివాస్ యాదవ్ అయినా దాదాపు కేసీఆర్ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్గం అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళే.
దయాకర్ రావు కానీ.
అటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే, ఇటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే.
ఎస్ ఎస్
ఇప్పుడు హక్కు ఉందా లేదా? తెలంగాణలో ట్విన్ సిటీని అంటే సైబరాబాద్ నిర్మించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈ పోతు 1,00,000 కోట్లు ఎక్స్పోర్ట్ అవుతుంది IT market ఒక హైదరాబాద్ నుంచి అంటే అది చంద్రబాబు నాయుడు కృషి కాదా? బయోటెక్నాలజీ పార్క్ ద్వారా కొన్ని వేల కోట్లు ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి వస్తున్నమాట వాస్తవమా కాదా?
కోవాక్సిన్ అనే ఒక వ్యాక్సిన్ కనిపెట్టడం వల్ల హైదరాబాద్కు ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రఖ్యాతులు వచ్చింది, వాస్తవమా కాదా?
ఆదాయం కూడా.
మరి ఇది మీ తండ్రి గారు ప్రవేశపెట్టారా? కల్వకుంట్ల తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారా? ఇది ప్రజలందరికీ తెలిసిన విషయమే. నువ్వు ఏ విధంగా నువ్వు ఆరోపిస్తావు? తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలపడితే మీ ఉనికి గోవిందా. మీకు అసలు మీ పార్టీనే లేదు ఇప్పుడు తెలంగాణలో.
ఎస్, అవును.
తెలుగుదేశం పార్టీ డోర్ తెరిస్తే కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు, అటు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
బీజేపీ వాళ్ళు కూడా సిద్ధంగానే ఉన్నారు.
ఎక్సెప్ట్ నువ్వు, నీ కొడుకు, నీ కూతురు తప్ప హరీష్ రావు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎస్,
ఇది పరిస్థితి తెలంగాణలో నీ పార్టీ పరిస్థితి ఇది. నువ్వు కూడా ఉపోద్ఘాతం ఇస్తే మీ తండ్రి గారిని చివరి దశలో ప్రశాంతంగా బతకనివ్వు. ఎందుకు ఇలా నువ్వు ఇలా మాట్లాడి నీకు నువ్వుగా నీ పార్టీని డ్యామేజ్ చేసుకుంటావు? పెద్ద ఆయన పేరు పెట్టుకున్నావు, నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టుకున్నావు. ఆ పేరు పెట్టుకున్నందుకైనా కొంత నోరు అనేది శుద్ధం ఉండాలిగా, మాట్లాడే మాటలో శుద్ధం ఉండాలిగా. నీ ఇష్టం వచ్చినట్టు అహంపూరిత ధోరణితో నీ పార్టీని, నీ నాయకులను నువ్వే నాశనం చేసుకొని చేసిండేదల్లా ప్రతిదానికి చూపుడేలిక కనపడ్డాడు కదా నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ఇది ఎంతవరకు సమంజసము? నువ్వు ఇదే తరహాలో మాట్లాడితే మా వాయిస్ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి గట్టిగా వినపడుతుందని నేను గట్టిగా చెప్తా ఉన్నాను కేటీఆర్ గారికి. మరి అదేవిధంగా రెండో అంశం విజయశాంతి గారి గురించి మాట్లాడితే, విజయశాంతి గారు మీకు కూడా చెప్తా ఉన్నాను, మీరు కూడా తెలుగుదేశం పార్టీలోకి రండి, కండువా వేసి ఆహ్వానిస్తాము. మీరు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ తప్పితే అన్ని పార్టీలు మారారు, మొత్తం అన్ని మారేసినారు.
అవును, అన్నీ తిరిగేసారు.
సరే, సిద్ధాంతాలు, మీ భావజాలాలు, మీ ఆలోచనలు ఏవైనప్పటికీ ఇన్ని పార్టీలు మారారు అంటే మీకు సంవత్సరానికి ఒక భావజాలం నచ్చుతూ ఉంది. సరే, ఈ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ భావజాలాన్ని స్వీకరించండి, మీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేయండి.
ఓకే ఓకే.
తెలుగుదేశం పార్టీ ఈ పని చేసిందని మీ చేత చెప్పిస్తాం మేము కూడా. మీరు నాతో పాటు డిబేట్కి రండి. తెలంగాణకు మీరు ఏం ఉద్యమాలు చేశారు? తెలుగుదేశం పార్టీ ఉద్యమాలు కాదు, అభివృద్ధి సంక్షేమం మాత్రమే మా నినాదము. తెలుగుదేశం పార్టీ ఏం చేసిందని నేను డిబేట్కి వస్తా. గతంలో తెలుగుదేశం పార్టీ ఏం చేసింది హైదరాబాదులో, తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిందో నేను వస్తా. అది విద్యాశాఖ కానీ, వైద్యశాఖ కానీ, తర్వాత IT కానీ, తర్వాత పరిశ్రమలు కానీ, తర్వాత రాష్ట్ర ఆర్థిక వనరులను ఏ విధంగా డెవలప్ చేశారు.
IT కానీ. ఎస్
మరి సినిమా ఇండస్ట్రీ పరంగా కానీ మీరు అనుభవిస్తున్నటువంటి ఈరోజు ఏవైతే ఉన్నాయో, మరి ఆ సినిమా ఇండస్ట్రీ ఆంధ్ర వాళ్ళు అని అంటున్నారు, మళ్ళా సెంటిమెంట్ రాజకీయాన్ని తెరపైకి తెస్తున్నారు.
ఎస్.
మరి అదే ఆ రోజుల్లో మీరు ఉద్యమం చేసే రోజుల్లో సినిమాలు తీయలేదా ఇదే ఆంధ్ర హీరోలతో? మరి ఆ రోజు గుర్తుకు రాలేదా మీకు? ఆంధ్ర వాళ్ళతో సినిమాలు చేస్తే తెలంగాణ వాదం అక్కడ ఎందుకు కనపరాలేదు మీకు?
ఆంధ్ర హీరోలతో సినిమాలు చేసి ఒక్కో సినిమాకి 5 కోట్లు పారితోషికం తీసుకుంది విజయశాంతి.
సరే, అది మీ వృత్తి కాబట్టి మేము వ్యక్తిగతంగా పోదలుచుకోలేదు. రండి మీరు కూడా డిబేట్కి, తెలుగుదేశం పార్టీలోకి మీరు రండి.
ప్రతి 5 ఏళ్ళకు మీకు భావజాలం మారుతూ ఉంటుంది కాబట్టి అన్ని పార్టీలు మార్చారు, ఇంకా మిగిలిండేది తెలుగుదేశం పార్టీనే. మీకు ఏదైనా ఇప్పుడు భవిష్యత్తు ఉంటుంది అంటే అది తెలుగుదేశం పార్టీలోనే.
ఎస్
రండి, కండువా వేస్తారు, ఆహ్వానిస్తారు. తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో క్యాంటీన్ ఉంది, హ్యాపీగా తినచ్చు, మంచిగా భోజనం పెడతారు. వారు ఎప్పటి నుంచో భోజనం పెడతా ఉన్నారు క్యాంటీన్లో, మంచి భోజనం పెడతారు.
ఎస్
పార్టీకి పనిచేయండి. అయ్యా ఇంతమందికి రోజు భోజనాలు పెడతారని కూడా చెప్పండి ప్రజలకి. మేము వద్దన్నామా? లేదే. మీరు ఇలా విమర్శిస్తే మీ హుందాతనానికి తగదు. ఒకవేళ మీకు వయస్సు ఎక్కువ ఏదన్నా మతి భ్రమించినట్టు మాట్లాడినట్టయితే గతాన్ని నెమరు వేసుకోండి అని నేను స్పష్టంగా చెప్తున్నా విజయశాంతి గారికి. మరి ఇటువంటి తరంలో ఇలాంటి వ్యాఖ్యలు గర్హనీయము. నేను ఖండిస్తున్నాను కేటీఆర్ గారి వ్యాఖ్యల్ని, విజయశాంతి గారి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను.
ఓకే అండి, మీ ద్వారా మా ఛానల్ ప్రేక్షకులందరికీ మంచి విషయాలను తెలియజేశారు. ఇలాంటి విషయాల్ని మరో సందర్భంలో మళ్ళీ మాట్లాడుకుందామండి, మరో వీడియోలో కలుసుకుందామండి. Thank you అండి.
నమస్తే.